నమస్తే. ఇటు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా, అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు అధికార పక్షానికి రాజకీయంగా కౌంటరు ట్యాకిలు చేయలేక బూతులు తిట్టడం, అధికారులను తిట్టడం, కార్యకర్తలను రెచ్చగొట్టడం, ప్రజలను ఆగడం చేయడం జరుగుతుంది. నిన్న పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే వీణవంక సమ్మక్క సారక్క గద్దెలకు పోకుండా ఏదో పార్టీ బహిరంగ సభకు పోతున్నట్టు 100-200 మంది కార్యకర్తలతో హల్చల్ చేసుకుంటా పోతా అంటే మధ్యలో పోలీసు వాళ్ళు ఆపి, సార్ మీరు సమ్మక్క దైవ దర్శనానికి పోతారు కదా, ఫ్యామిలీతో పోండి, ఇంతమంది ఎందుకు అంటే పెద్ద వాగ్వివాదమై లేచి ఎగిరెగిరి దునుక్కుంటా కరీంనగర్ సిపి గౌజ్ ఆలంను నువ్వు తుర్కోని తుర్కోని అని పాపం ఆ సిపిని అని అన్నాడు. కాదు కౌశిక్ రెడ్డి, నీకు ఇంత సిగ్గు లేకపోయా ఒక అధికారిని పట్టుకొని అందరి ముందు గట్ల మతం పేరు మీద అనడం ఎంతవరకు కరెక్ట్? ఇక ఆయనతో పోలీసు వాళ్ళు వీళ్ళ కార్యకర్తలను అందరు నాపి వీళ్ళ ఫ్యామిలీతో పోని పంపించిల్లు. ఇక మనోడు గద్ద మీదకి, సమ్మక్క గద్ద మీదకి పోయి kcr 3 సంవత్సరాలలో వస్తాడు, మీ అందరి సంగతి చెప్తా అని సమ్మక్క గద్ద మీద నుండి బెదిరిస్తాడు. అరే మీకేమైనా పర్సనల్ ఇష్యూస్ ఉంటే నువ్వు ఆ వీణవంక ఉదయనందన్ రెడ్డి మీరు మీరు చూసుకోవాలి. ఆడ ఎంతో మంది భక్తులు వస్తారు, ఆ గద్ద మీద నిల్చొని kcr వస్తాడు అనడం, ఇటేమో ముస్లింకు సంబంధించిన అధికారిని తిట్టడం ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఏం చదువుకున్నావు? ఇంకా నువ్వు క్రికెటర్ అని ఎత్తులు కొట్టినావు. ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఎంత డిసిప్లిన్ ఉంటుంది? బీఆర్ఎస్ పార్టీలో చూసుకుంటే నీ అంత డిసిప్లిన్ తక్కువ ఇంకొక నాయకుడే లేడు కౌశిక్ రెడ్డి. నువ్వు రెచ్చిపోతానో లేకపోతే బీఆర్ఎస్ హైకమాండ్ శాంతి భద్రతలు దెబ్బతీయాలని నిన్ను రెచ్చగొడతాలో అర్థమైతలేదు, కానీ చాలా నాన్ సెన్స్ చేస్తాను నువ్వు. నీకు అర్థమైతుందో లేదో. అరే ఫ్యామిలీతో వచ్చి మీ భార్య ఉన్నది అక్కడ, మీ పాప ఉన్నది, అంత హడావిడి ఎగిరి గాల్లో ఎగురుకుంటా ఆగం చేసుడు ఎందుకు? నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పు, అంతేగాని డ్యూటీ చేస్తున్న ముస్లిం అధికారి మీద, సమ్మక్క గద్దె మీద భక్తులందరూ భక్తి శ్రద్ధతో వస్తా నువ్వేదో రెచ్చిపోకుండా kcr వస్తాడు, అదేమన్నా రాజకీయ సభన? ఎందుకు ఇంత చిల్లర పనులు చేస్తాను కౌశిక్ రెడ్డి? అది నువ్వు ఒకసారి ఆలోచించుకో. అటు ఇటు ఈ ఇష్యూ ఐఏఎస్ ఐపీఎస్ సంఘం దాకా పోయి బీఆర్ఎస్ పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుందని కావచ్చు, హైకమాండ్ నుండి ఫోన్ చేయొచ్చు, దెబ్బకు మళ్ళీ మనోడు మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పిండు. ఇంత సిగ్గు లేకుండా నువ్వే అందరిని తిట్టు, నువ్వే ఆగమాగం చేయి, మళ్ళీ నువ్వే సారీ చెప్పు. నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నువ్వు చెప్పే సారీకి ఒక వర్త్ ఉంటది. అసలు ఒక స్థాయికి వచ్చినాక సారీ చెప్పాలంటే ఒక అహం దెబ్బతింటది. అందుకే మాట దొరలకుండా చాలా మంది ప్రవర్తించుతారు. అది నువ్వు తెచ్చుకో, సిగ్గు తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో. నువ్వేదో హడావిడి చేస్తానా బీఆర్ఎస్ కార్యకర్తలు ఊగిపోతారు అనుకోక, అది మీ పార్టీకే నష్టం అయ్యా స్వామి. నువ్వు రాజకీయం చేస్తాననుకుంటానేమో కానీ నువ్వు చేసేది చిల్లర రాజకీయం, అది అర్థం చేసుకోజారా. ఇక అటు ఆంధ్రప్రదేశ్లో ఏదో పోస్టర్ పంచాయతీ వచ్చింది, టీడీపీ వాళ్ళు ఏదో పోస్టర్ పెట్టి పంచాయతీ చేసిల్లని అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ నేత అక్కడికి పోతాంటే అంబటి రాంబాబును ఆ టీడీపీ కార్యకర్తలు హిందూ సంఘాలను కొంతమంది అంటారు, వీళ్ళందరూ అడ్డుకుంటే మనోడు కార్లో కూర్చొని ఇట్లా ఊగుకుంటా మొత్తం లా కొడుకాని పచ్చి బూతు వాడుకుంటా చంద్రబాబు నువ్వు వస్తావా, నీ అమ్మ మొగుడు వస్తాడా, రండి లా కొడుకా అనుకుంటా తిడతాండు. అంబటి రాంబాబు నువ్వు ఒక అడ్వకేటు, నువ్వు ఒక మంత్రి పదవి చేసినావు, ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎందుకు ఎగురుతాళ్ళు మీరు? 2021లో టీడీపీ నేత మీ వైఎస్ఆర్సీపీ పెద్దలను బోసిడికే అన్నందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ పోయి టీడీపీ ఆఫీసులు అద్దాలు మొత్తం ధ్వంసం చేసి ఆగిళ్ళు. ఇవాళ నువ్వు గంత పెద్ద మాట అన్నావు, ఏ టీడీపీ కార్యకర్తలు ఊకుంటారా? మీరు చేసిందే వాళ్ళు చేస్తారు, ఇల్లు ధ్వంసం చేసుడు, అది చేసుడు, ఇది చేసుడు. ఇప్పుడు మొత్తం రాష్ట్రం అంతా శాంతి భద్రతలన్నీ దెబ్బతింటాయి. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న మీరు అధికార పక్షాన్ని గల్లా పట్టుకొని అడిగి ప్రజల హీరోలు కావచ్చు మీరు. అట్లాంటి మీరు ఇంకా ఎందుకు విలన్లు అవుతారు ఇట్లా పచ్చి బూతులు వాడి అధికారులను తిట్టుకుంటా కార్యకర్తలను రెచ్చగొట్టుకుంటా ఎందుకు ఇట్లా చేస్తాలో, ఇది చేయడానికి కారణం ఏందో, రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో మీకే తెలవాలి. ఇక మళ్ళీ మన తెలంగాణ ముచ్చటకొస్తే KCRకు మళ్ళీ నోటీస్ వచ్చింది. ఆ నోటీసు నందినగర్ ఇంటి గోడ మీద అతుకు పెట్టినందుకు kcr హట్ అయిందట. మళ్ళీ ఒక లేఖ రాసిండు kcr, నేను నందినగర్ రాను, నాది అక్కడ కాదు, నేను ఇక్కడికి మారిపోయినా, మీరే ఎర్రవల్లికి వచ్చి విచారణ చేయండి అని అంటాడు. అరే నువ్వు ఏం తప్పు చేయకపోతే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పోయి చెప్పు, నీ వాగ్మూలం ఇయ్యి, నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, నీకు స్టేచర్ ఉన్నది, నువ్వు బాజాప్తగా ఎదుర్కో విచారణను. మొత్తానికైతే రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో రెడీగా ఉంటానైతే చెప్పిండు kcr. పోలీసు వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దానికోసం ప్రిపేర్ అవుతారు, ఇంకో నోటీస్ ఏమి ఇవ్వాలి అని చెప్పి. ఇది ఇట్లా నడుస్తూ ఉంటే KTR రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేద్దామని రేపు పిలుపునిచ్చిండు. మొత్తం తెలంగాణలో ఉన్న 12,000 గ్రామాలల్లో మొత్తం దిష్టి బొమ్మలు తలగబెట్టాలన్నట రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మున్సిపాలిటీలల్లో నియోజకవర్గాలల్లో నల్ల కండువలు కప్పుకొని బైక్ ర్యాలీలు తీయాలన్నట, శాంతియుత నిరసన తెలపాలని మనోడు పిలిపించిండు. అరే మీరు నిరసనకు ఎందుకు పిలిపించాలి? అదేమన్నా ప్రజా సమస్యనా? వాళ్ళందరూ మీ బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ఎందుకు ఆగం చేస్తారు? మీ అధికారాన్ని మీరు కాపాడుకోవడానికి మీరు తప్పు చేసి ప్రజలందరినీ ఎందుకు ఇబ్బంది పెడతారు? రేపు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేసే కాడ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అసలే మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించిన క్యాంపెయినింగ్లు నడుస్తూ ఉన్నాయి. వాళ్ళకు వాళ్ళకు వాగ్వివాదం జరిగి తలలు బలగొట్టుకుంటారు, మొత్తం ఆగమాగం అవుతుంది రేపు. అంటే తెలంగాణలో కూడా నువ్వు శాంతి భద్రతలను ఆగం చేద్దామని అటు వైఎస్ఆర్సీపీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏమైనా మాట్లాడుకొని పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారా ఏంది? మీరు మీ అవసరాని కోసం ఇల్లీగల్గా ఫోన్ ట్యాపులు చేపించి ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరినీ ఎందుకు ఆగం చేస్తారు? ఇది ప్రజలారా, మన రాష్ట్రంలో Congress party versus BRS party కొట్టుకుంటా అంటే ఇటు వీళ్ళ కార్యకర్తలు అటు వాళ్ళ కార్యకర్తలు కొట్టుకొని సావని శాంతి భద్రతలు ఎటన్నా పోని అని చెప్పి రెండు పార్టీల పెత్తనం చెలాయిస్తున్నది. ఇట్లాంటి పార్టీలు మనకు అవసరమా ప్రజలారా? ఇప్పటికైనా ప్రజలారా దయచేసి రాజకీయ వ్యవస్థను మార్చాలంటే మంచి రాజకీయ నాయకులు కావాలి. అందులో భాగంగానే ఈ మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి అటు కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలి. విద్యార్థుల రాజకీయ పార్టీకి మనం ఓటేసి అధికార పక్షానికి ప్రధాన ప్రతిపక్షానికి మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై VRP.